Hello గుడ్ మార్నింగ్ friends, welcome to Devi G channel. ఈరోజు మన పువ్వులు వచ్చేసి నందివర్ధనం పువ్వులండి. ఈ నందివర్ధనం పువ్వులు, మందార పువ్వులు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈరోజు నా బాల్కనీలో ఉన్న ఈ పువ్వులు చూడండి, ప్లేట్ నిండా వచ్చినాయి కదా. ఈ పువ్వులను చూస్తుంటే చాలా ఆనందం కలుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మన చేతులతో మనం తెంపుకుని మనం ప మనం వేసుకున్న పూల మొక్కల నుంచి మన చేతులతో తెంపుకుని దేవునికి పూజ చేస్తే ఆ తృప్తే వేరేగా ఉంటుందండి. చాలా తృప్తిగా అనిపిస్తుంది మనం ఇంట్లో పువ్వులతో పూజ చేసుకుంటే. అలాగే బయట నుంచి కొని తెచ్చుకుని ఎన్ని పువ్వులు దేవునికి పెట్టినా కానీ నిండుతనం అనేది రాదు. అలాగే మన చూడండి, నేను బాల్కనీలో వేసిన కుండీలో వేసిన ఈ మందార చెట్టు నుంచి పువ్వులు అయితే తెంపుకుంటున్నా ఫ్రెండ్స్. మందార పూలు అయితే ఒక నాలుగు వచ్చినాయి. ఎండలు కదండి, చెట్టు చచ్చిపోయి ఎలా బతికింది చూడండి. ఆకులన్నీ కూడా రాలిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు చిగురు వచ్చి కొత్తగా ఒక నాలుగు పువ్వులు అయితే వచ్చినాయి. అలాగే నందివర్ధనం కూడా మళ్ళీ పువ్వులతో సిగిరి ఆకులు సిగిరించి పువ్వులతో నిండుగా ఉంది. పువ్వులు అయితే చాలా వచ్చినాయి. ఈ పెద్ద నందివర్ధనం ఈ పువ్వులు శివునికి ఇష్టం కదా. నేనైతే ఈరోజు తృప్తిగా అన్ని పువ్వులని తెంపుకుని దేవునికి పూజ చేసుకుంటున్నా. చూడండి, ఈరోజు అయితే మా దేవునికి ఫుల్ పువ్వులు పూసినాయి ఫ్రెండ్స్. మా చెట్ల నుంచి తెంపుకున్న ఇలా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మీకు ఈ పువ్వులు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే ఈ పూలు అనేది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు thank you so much friends. Welcome to Devi G channel. ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్.